బాబాయ్ గారు చెప్పండి, గవర్నమెంట్ పరిపాలన 18 నెలల పరిపాలన ఏం జరిగింది అంటారు అసలు రాష్ట్రంలో?
ఎప్పుడండి? ఇప్పుడు ఈ 18 నెలల్లో అన్నీ కూడా అభివృద్ధిగా బాగానే జరిగింది.
ఈ 18 నెలల పరిపాలన
రైతాంగానికి ప్రజలకి అనుకూలంగానే జరిగింది. పెన్షన్ ఇవ్వటంలో కానీ, స్త్రీశక్తి కానీ, పిల్ల తల్లికి వందనం కానీ అన్ని కార్యక్రమాలు కూడా బాగానే జరుగుతున్నాయి. రోడ్లు కూడా బాగానే జరిగినాయి.
కానీ వాళ్ళు చెప్తున్నారుగా ఏదైతే సూపర్ 6 పథకాలు ఇస్తున్నారా ఇవ్వలేదని చెబుతున్నారుగా.
6 పథకాలు ఇచ్చేయడం జరిగింది. ఇంకా ఎక్స్ట్రా పథకాలు కూడా ఇస్తున్నాడు.
సంక్షేమ పథకాల ద్వారా ఇవ్వాల్సిన డబ్బు మొత్తం లెక్కేస్తే 1,32,000 కోట్లు ఉంది. ఆ డబ్బులు ఎవరికి పంచలేదు అని చెప్తున్నాడు.
అది ఎప్పుడు అది?
ఈ లెక్కిన తర్వాత నుంచి అంట 2 సంవత్సరాలు ఇవ్వలేదంట కదా ఆ డబ్బులు. అసలు పేదలకి సంక్షేమ పథకాలు కానీ రైతులు కానీ ఎవరికి ఏం ఇవ్వలేదంట కదా.
అసలు ఇది ఇవ్వకపోతే అంటే కంప్లైంట్ వస్తుంది కదా, నాకు పథకం అందలేదన్నవాడు ఎక్కడున్నాడు? గ్రామంలో ఉండాలి కదా. నాకు పెన్షన్ అందలేదు, నాకు వికలాంగుల పెన్షన్ అందలేదు అని కూడా రావాలి కదా. మా తల్లికి వందనం పిల్లలకి ఆరుగురు ఉంటే ఆరుగురికి వేసారు, నలుగురు ఉంటే నలుగురికి వేసారు, ఇద్దరు ఉంటే ఇద్దరికి వేసారు కదా. వాళ్ళు మాకు రాలేదని మీరు రోడ్డు ఎక్కాలి కదా. ఎక్కడ రోడ్డు ఎక్కట్లేదు కదా. ఎవరికైనా ప్రాబ్లం ఉంటే మూడో రోజుకి సాల్వ్ అయిపోతుంది కదా. సచివాలయంలోనే స్టాప్ చేసేస్తున్నారు కదా.
మరి ఆయన
ఇవాళ చచ్చిపోయాడు అనుకోండి భర్త, మూడో రోజున భార్యకి పెన్షన్ ఇస్తున్నాం, ఇంకా సమస్య ఎక్కడ వస్తుంది?
మరి మరి ఎందుకని ఆయన చెప్తా ఉన్నాడు కదా 2024 నుంచి 25 ప్రజల మధ్యలో ఉన్నా నేను తిరుగుతుంటే నన్ను తిరగనివ్వట్లేదు ఈ గవర్నమెంట్ అని చెప్తున్నాడు కదా. నిజంగా ఆయన తిరగనివ్వలేదా? అసలు తిరిగాడా 24, 25 మధ్యలో జగన్ మధ్యలో?
ఒక నక్సలైట్ వచ్చి ఊర్లో తిరుగుతానంటే ఊరుకుంటాడు ఎవడన్నా? ఒక కన్నగాడు వచ్చి ఊళ్ళో తిరుగుతానంటే ఊరుకుంటారా? చెట్టు కట్టేసి కొడతారు.
ఎవరా నక్సలైట్? ఎవరా నక్సలైట్?
ఆ జగన్ ఇంకెవడో నక్సలైట్ కాకపోతే ప్రజావేదికను ఎవడు కూలుస్తాడు? కాలేజీలన్నింటినీ విధ్వంసం ఎవడు చేస్తాడో? రైతులను అందరి మీద ధాన్యం డబ్బులు ఎవరు దొబ్బేస్తారో? ధాన్యం మేము దోసాం, మా డబ్బులు సంవత్సరం వరకు డబ్బులు వేయలేదే. డబ్బు వేయలేదు సరి కదా, బత్తాకి 200 300 తక్కువ వేసుకున్నాడే మిల్లోడు ఎక్కువయ్యి. ఇవన్నీ విధ్వంసాలు కాదా?
మరి ఏ టైంలో నడుస్తున్నాడు విధ్వంసం అంతా, రాష్ట్ర విధ్వంసం అవుతుంది, అప్పుల పాలు చేసేస్తున్నారని చెప్పి అంటున్నారు. గవర్నమెంట్ అప్పుల పాలు చేస్తున్నట్టు కదా రాష్ట్రాన్ని విధ్వంసం చేసి.
కేంద్రం సహకరిస్తుంది, ఈయన చేస్తున్నాడు. దానికి లిమిటు అక్కడ ఉంది కదా, ప్రభుత్వం ఉంది, కాగ్ నివేదికలు ఉన్నాయి. వాళ్ళు చెప్తూనే ఉంటారుగా, ఎప్పటికప్పుడు టాలీ చూసుకుంటూనే ఉంటారు కదా. వీళ్ళు ఇష్టమైనట్టు చేసేస్తానంటానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా నారమ్స్ దాటి సొంత ఈ కుటుంబం వాడు చేసినా ఊరుకోడు, ఎప్పుడూ ఊరుకోడు. అదే నారమ్స్ నడుపుతాడు.
మరి ఈ రోజు నుంచి పట్టదారు పాస్ పుస్తకాలు కొత్త ఇస్తున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నిన్ననే నేను పాస్ పుస్తకం తీసుకున్నా. గతంలో నా పుస్తకంలో 5-6 నెంబర్లు ఉండి, 5-6 నెంబర్లు నా కిందే ఉన్నాయి కనుక అవన్నీ తొలగించి మా పాప పేరును పాస్ పుస్తకం ఇచ్చారు.
ఒకే నెంబర్ వచ్చింది.
దానివల్ల ఉపయోగం దానివల్ల ఉపయోగం ఉంది అసలు?
అంటే మయంగట్లు మనం ఇప్పుడు ఇదివరకు నాగలు దున్నినప్పుడు చిన్న చెక్కలు ఉండి ఆకుముడి చెక్కలు ఉండి, ఇప్పుడు ఆకుముళ్ళు అనేవి పోయినాయి. ఎక్కడ చేలో ఉంటే అక్కడ పోసేసుకో. ఆ చెక్కల గట్లు లేవు ఇప్పుడు. లేనప్పుడు ఏమవుద్ది, అదంతా ఒకటే నెంబర్ అవుతుంది. దానికి ఎల్పీ నెంబర్ ఇచ్చారు.
మరి గతంలో
అది తప్పు కాదండి. చెరువులు ఉన్నాయి, దాంట్లో 10 మంది రైతులు ఉన్నాం. 10 మంది రైతులు ఉండి పీకి పడేసి ఒక రైతుకి ఎల్పీ నెంబర్ ఇచ్చేసారు జగన్ పార్టీలో.
ఎవరు?
దాన్ని సరి చేసుకోవడానికి ఎకరానికి ఒక సర్వే నెంబర్కి 500 కట్టితేనే కానీ చెయ్యమన్నారు. కట్టాం. చంద్రబాబు నాయుడు కట్టక్కర్లేదన్నాడు. కానీ రెవెన్యూ మొదటి రెవెన్యూ సదస్సులో పెట్టినటువంటిది 15 నెలల క్రితం పెట్టినటువంటి దరఖాస్తు మూడో నెలలో మీకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని మాకు ఇంటికి లెటర్ పంపి మీకు సబ్ డివిజన్ అయిపోయిందని తెలియపరిచి డబ్బులు కట్టిన తర్వాత ఒక నెల డబ్బులే కట్టలేదు మేము. తర్వాత పోరాడి పోరాడి కట్టేసాం, ఇంకా లేట్ అయిపోతుంది. ఆ కట్టిన తర్వాత సబ్ డివిజన్ అయిపోయిందని చెప్పి ఇంటికి లెటర్ ఇచ్చేసాక ఇవాళ సంవత్సరం అన్నారు అయిపోయినా సరే 15 నెలలు అయిందండి, సంవత్సరంన్నర పైన ఇంకా అవ్వలేదని చెబుతున్నారు నేను. దానికి నిరుత్సాహం ఉంది తప్ప రైతుల్లోనూ పాస్బుక్లో మాత్రం రాజముద్రతోటి ఆనందంగా నా గవర్నమెంటే ప్రభుత్వమే నా దగ్గర ఉంది, నా భూమి నా దగ్గర ఉంది అనే ఆనందం ఉంది. కానీ ఇది 2013లోనే భూ ఆధార్ కార్డు అని ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అన్నాడో అదే రోజు నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా వ్యతిరేకతగా ఉన్నారు ప్రభుత్వం మీద. ప్రభుత్వం చెప్పింది దానికి జిల్లా రెవెన్యూ వాళ్ళు అందరూ వ్యతిరేకంగా చేస్తున్నారు.
డిమార్ట్ పక్కన పాస్ పుస్తకాలు ఇస్తున్నారు మీకు. గతంలో ఆయన ఏదైతే ల్యాండ్ టైటిల్ అనే యాక్ట్ తీసుకొచ్చాడు, దానికి దీనికి అసలు వేరియేషన్ ఏముందంటారు అసలు?
అంటే డోర్ కెమెరా కొలుసుకుంటూ వెళ్ళినప్పుడు గట్టు ఇక్కడ ఉంటే పక్కన చెట్టు నమోదు చేసుకుంటూ వెళ్ళింది. దానివల్ల వ్యత్యాసాలు వచ్చేసింది. ఆ వ్యత్యాసాలన్నీ సరి చేయాలంటే పాత సర్వే నెంబర్ ప్రకారం పాత సబ్ డివిజన్ ప్రకారం చెయ్యాలి. అది జగన్ ప్రభుత్వం ఉండగా పాత రికార్డు అంతా పెంట బుట్టలో వేసేసాం, మా చెత్త బుట్టలో ఉన్నది, మీకు రికార్డు లేదు అని బెదిరించారు. అప్పుడు రైతాంగం జడిసిపోతున్నారు. కానీ
ఎందుకు ఆ భయం ఎందుకు ఉందంటారు?
మరి పాత రికార్డు లేకపోతే కొత్త దాడు ఏదో బూతు రాస్తే ఆ బూతునే ఓకే అనాలా మేము? ఆడు పచ్చి బూతులు రాశాడు, దాన్ని అగ్రి ఎలా చేస్తాం? పాత రికార్డు ఉంటే నా తాత ఆస్తిదిగో నా తండ్రి ఆస్తిదిగో అని ఆర్ఎస్ఆర్ అడింగులు చూపించుకుంటానికి ఉంటుంది మాకు. ఆ ఆర్ఎస్ఆర్ అడింగులు లేకపోతే మా పేరున అసలు భూములు ఎప్పుడో జగన్ రాసేసుకున్నాడు, ఎలాగ లోన్ పెట్టుకుంటాను చూశాడు, అలాగే భూములు కూడా రాసేసుకున్నాడు. సారా అప్పు పెట్టాడా? సారా తాగేవాడి మీద కూడా అప్పు తెచ్చుకున్నాడు, గృహాల మీద అప్పు తెచ్చుకున్నాడు. ఇవాళ ఇల్లు కట్టాలంటే తెలుగుదేశం పార్టీ ఇల్లు కట్టలేదు ఆయన ఆడే కన్వర్ట్ చేస్తాడు. మళ్ళీ ఆడు చేసిన అప్పుని తీర్చేదాకా మళ్ళీ కొత్త గ్రాంట్ ఎవరైనా ఇస్తారా మీకు? పాత జీతం ఇవ్వకపోతే కొత్తగా పని చేస్తారా ఎవరన్నా? ఆ పాత బిల్లులు ఇవ్వట్లేదు.
ఒక 1000 మంది గ్రామంలో 29 ఇళ్ళు 70 రూపాయలు వేసినాడు, 1,00,000 రూపాయలు వేసినాడు ఉన్నాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాం. అవన్నీ కూడా మాకు రావక్కర్లేదని కేంద్రానికి రాశాడు. మీ ఇళ్ళకే బకాయి ఎంత ఉంది అని కేంద్రం అడిగితే మా రాష్ట్రానికి అయ్యా పైసా ఇల్లు నిమిత్తం ఇవ్వక్కర్లేదని రాశాడు. మేము గ్రామం గ్రామం సర్వే చేసి మా ఊరు ఇన్ని ఇళ్ళు కావాలి, మా ఊరు ఇన్ని రావాలి, పాస్ పుస్తకాల్లో ఉంటుంది కదండి, రూపాయి పడిందా, 70,000 పడిందా, 1,00,000 పడిందా, ఈ పాస్ పుస్తకాలు ఫొటోస్ వాటితో పాటు రికార్డు ఇస్తే 2900 అయ్యే 1000 మందికి జనాభాలో. ఆ 29 లిస్టులు అందరయ్యే కలుపుకుని రాష్ట్ర వ్యాప్తంగా కేంద్రానికి వెళ్తే జగన్ ఇలా లెటర్ ఇచ్చాడు, మా దగ్గర ఇంకా ఇవ్వడానికి లేదన్నారు. అలా కాదని చెప్పి మళ్ళీ జీవోలు మార్చి పంపుతున్నాడు,
మరి ఆయన ఎంతో మేలు చేశాడు, రైతుకి మేలు చేశాడు. ఈ గవర్నమెంట్ ఇవ్వట్లేదంటగా, కనీసం మద్దతు ధర కూడా ఇవ్వట్లేదంట ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
నాశనం చేశాడు. మద్దతు ధర ఎందుకు ఇవ్వట్లేదు? 1776 రూపాయలు బస్తాకి ఇస్తున్నాం, 50 కేజీలు బస్తాకి 45 రూపాయలు కిరాలు ఇస్తున్నాం. ఇంకా ఏం కావాలి? రేటు ఇస్తున్నాం కదా.
అసలు ఏ రైతుని పట్టించుకోవట్లేదు, అటు పక్క మామిడి రైతుని పట్టించుకోవట్లేదు అంటున్నాడు. ఇవాళ కూడా డబ్బులు రాలేదు అంటున్నాడుగా.
మామిడి రైతుల్ని పట్టించుకునేవాళ్ళు కనుక దానికి సబ్సిడీ రాష్ట్రం పెట్టుకుంది. ఆడికి మళ్ళీ టాటర్లు తొక్కించలేదు. రైతు పండిన పంటను తొక్కితే వెళ్ళి సితగొట్టేస్తారు రైతులు. గ్రామాల్లో తిరగనివ్వరు. కన్నాలు వేసినోడినైనా రైతు పంటను పాడు చేసినోడినైనా ఎవరిని బతకనివ్వరు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఉండగా రౌడీజం చేయకూడదనే భావంతో ప్రజలు కంట్రోల్లో ఉన్నారు.
కానీ ఆయన అంటున్నాడుగా, నేను వస్తే మళ్ళీ రప్ప రప్ప నరుకుతా అంటున్నాడుగా.
రప్ప రప్ప నరికి ఆటపోతులు నరికి ఆడి మీద రక్తాభిషేకం చేయించుకోవాలి. అది చూసి చూసి వార్తలేని ఆడిని ఆ రక్తాభిషేకమే చేస్తారు ప్రజలే.
ఎవరు?
చెయ్యి తప్పదు, రోడ్డు మీద తిరిగితే అదే పని.
నా వెనకాల ఉంటున్నాడు అంటున్నాడుగా, ప్రజలందరూ ఆయన వెనకాల ఉన్నారు అంటగా.
ప్రజలు ఆయన వెనకాల ఉంటే ఎందుకు ఓడిపోతాడు? 11 సీట్లు ఎందుకు వస్తాయి? ఆ 11 మందిని కాపలా కాసుకోలేక చేస్తున్నాడు. ఆ 11 మంది ఉన్నారు అప్పుడు జైల్లోనే ఉన్నారు కదా. ఆ జైల్లో ఉన్నవాడిని కాపాడటానికి యాత్ర అంటాడు. యాత్ర ఎవరిని చెయ్యాలి? ఒంట్లో బాగోలేని చెయ్యాలి. తప్పు చేసిన వాడిని చేస్తారా?
అంటే ఆయన 24 మధ్య 25 మధ్య ఎవరి దగ్గరికి వెళ్ళాడు అంటారు యాత్రల ద్వారా?
యాత్ర ద్వారా వాళ్ళ ముద్దాయిల దగ్గరికే వెళ్ళాడు. వాళ్ళు ఎవడైతే రౌడీజం చేయించాడో వాళ్ళ దగ్గరికే వెళ్ళాడు. ఆ కుంభకోణాలు చేసినటువంటి వ్యక్తులనే పలకరించాడు.
అంటే ప్రజల దగ్గరికి వెళ్ళలేదా? ప్రజల మీద
ప్రజల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. ప్రజల దగ్గరికి వెళ్తే మామిడికాయలు తొక్కే భావనే రాదు. మామిడికాయలు ఆటలతో తొక్కించాలనే భావన రైతాంగం దగ్గరికి వెళ్తే రైతులు చూసి జాలిపడి రాదు అది. అతను వెళ్ళలేదు. రూమ్లో కూర్చుని కబ్బి ఆడుకుంటూ ఈ జనాన్ని నేర్పిస్తున్నాడు అండి.
మరి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఎవరు కనపడట్లేదు 4 రోజుల నుంచి నిజంగానే కనపడతలేదు రాష్ట్రంలో.
ఎందుకు కనపడతలేదు? ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం గ్రామ సభలు ఉన్నాయి, ఊరూరు మీటింగ్ ఉంది, కార్యకర్తలు మీటింగ్ పెట్టుకుంటున్నాడు, ప్రజలు మీటింగ్ పెడుతున్నాడు. ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటిగా టీ తాగి ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఇచ్చేస్తుంటే కనపడిపోవడం ఏంటి? ఆడి కళ్ళు లేవనుకోవాలి కదా, కళ్ళు లేని కబోదుడు అనుకోవాలి కదా మనం.
చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు, లోకేష్ వెళ్తున్నాడు, పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నారు. ప్రతి ఇంట్లోనూ కూర్చుని 10 నిమిషాలు మాట్లాడి వస్తున్నారు. ఏదో మొక్కుబడిగా నీ శక్తి ఇదిగో అమ్మా అని రావటం లేదు. వాళ్ళ కుటుంబ విషయాలు, వాళ్ళ పిల్లల విషయాలు, వాళ్ళ బిడ్డల విషయాలు, వాళ్ళ ఆరోగ్య విషయాలు అన్నీ తెలుసుకుని వస్తున్నారు. నేను మా గ్రామంలో ఉంటాను. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి నీ ఆరోగ్యం గురించి వివరాలు పంపుతున్నారు మాకు వాట్సాప్లో. ఈ రకంగా ఉంటే నువ్వు ఆరోగ్యంగా బాగుంటుంది, నా వయసుని బట్టి, నా ఆరోగ్యాన్ని బట్టి. ఇంకేం కావాలి మనకి?
అంటే కనపడకుండా వెళ్ళారు, విదేశాలు పోయారు, దోచుకుని దాచుకోవడానికి వెళ్ళారంటగా.
ఆడికి మళ్ళీ సంవత్సరానికి ఒకసారి వెళ్ళిపోలేదు కదా, నెలకోసారి వెళ్ళిపోలేదు. వీళ్ళు ఏదో ఒక రోజు 2 రోజులు వెళ్తారు. దేనికి వెళ్తున్నారు? విదేశాల నుంచి నిధులు తీసుకురావడానికి వెళ్తున్నారు తప్ప విదేశాల్లో దోసుకుని, ఇక్కడ దోసుకున్న సొమ్ము విదేశాల్లో దాయడానికి వెళ్తలేదు. వీళ్ళు దొబ్బిన డబ్బంతా ఎక్కడ దాయాలి, ఎక్కడ పెట్టాలి అనేది తాడేపల్లిలో కొంప ఎక్స్ట్రా కట్టాడు సారా డబ్బులు దాయటానికి. సారా డబ్బులు అనేవి ప్రొఫెషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి. కానీ వీడింటికి వెళ్ళి వారానికి ఒక కారు, ప్రతి మండలానికి నుంచి జిల్లా నుంచి ఒక కారు వేసుకుని ఆ డబ్బు పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టారు. డిపార్ట్మెంట్ ఉందా సచిందా? ప్రొఫెషన్ డిపార్ట్మెంట్ ఇవాళకి అతన్ని అరెస్ట్ చేయాలి అక్కర్లేదు. అతని డబ్బు అంతా పట్టుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకుని ఆ మేడ సరిపోతే ఇంకో మేడ కట్టి ఈ డబ్బు అంతా దోసేసుకుని డంప్ చేసేసి ఎలక్షన్లో అయ్యే విసిరేసి మందు పట్టి చేసి జనాన్ని మాయ చేసినా ఓడిపోయాడు.
అంటే ఆయన చెబుతున్నాడుగా మా టైంలో లాండ్ ఆర్డర్ బాగుంది, ఈ గవర్నమెంట్ టైంలో లాండ్ ఆర్డర్ లేదు అంటున్నాడుగా. లాండ్ ఆర్డర్ లేదంటగా ఈ గవర్నమెంట్లో.
లాడ్ రాళ్ళు ఉండమంటే కదా ప్రజలు గౌరవిస్తున్నారు. ప్రజలు దౌర్జన్యం చేయాలి. ఇప్పటికే ఎందుకు చేయలేదు 18 నెలల నుంచి? లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టేటప్పుడు మనం అల్లర్లు సృష్టించకూడదు అనే భావన ప్రజలది. ఆడిది ఆడు ఎంత కంట్రోల్ చేస్తాడో చూద్దాం, ఎంత అల్లరి అంత అల్లరి చేద్దాం రెట్టింపు అనే భావన ఆడిది. ఈ వ్యత్యాసాన్ని ప్రజలు గ్రహించారు. అందుకే ప్రశాంతంగా ఉన్నారు. సమయం వస్తుంది సమయం వస్తుంది అని చూస్తున్నారు.
మరి 2029లో ఆయనే వస్తాడంటగా అధికారంలోకి.
అసలు ఈ రోడ్డు మీదకి రావడానికే దారి లేనప్పుడు ఎలా వస్తాడు? ఏదో దొంగ వచ్చి మా ఊరు ప్రెసిడెంట్ చేయరా అంటావా? మా ఊర్లో కన్నం వేసావు నువ్వు ప్రెసిడెంట్ చేయమంటావా? ఎలా చేయమంటాం? ప్రజలు ఎవరూ అంగీకరించరు. 100కి 100% వ్యతిరేకిస్తారు. ఇప్పుడు మొన్న ఏదో 11 సీట్లు వచ్చినాయి, అవి కూడా రావు. అక్కడ ఉన్నది పార్టీ ఉంటే చాలు.
అది కూడా రావాలి.
పార్టీ ఉంటే ప్రతిపక్షంగానో ఆడు ఉంది అనుకుంటే అసెంబ్లీకి వెళ్తే పార్టీ బతికుండు. ఆడు అసెంబ్లీకి ఎప్పుడైతే వెళ్ళలేదో అప్పుడే ఆ పార్టీ పతనం అయిపోయింది. ప్రజావేదికలు ఎప్పుడైతే కూల్చుకుంటా వచ్చాడో, కాలేజీలను ఎప్పుడైతే ధ్వంసం చేసుకుంటా వచ్చాడో, రైతుల డబ్బు ఎప్పుడైతే దొబ్బాడో అప్పుడే అతని పార్టీ కూలిపోయింది.
మరి ఏది మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తున్నా మేము ఆపామంటున్నాడుగా. నిజంగానే ప్రైవేట్ పరం చేస్తున్న గవర్నమెంట్ మెడికల్ కాలేజీని.
గవర్నమెంట్తో ఇంక్లూడ్ అయ్యి 40-60 ఏదో పర్సంటేజీ పెట్టుకుని చేసుకొస్తున్నారు. అలా చేసినందువల్ల నువ్వు 6 సంవత్సరాల్లో కట్టేది 2 సంవత్సరాల్లో కట్టేయగలుగుతున్నావు కాలేజీ. 2 సంవత్సరాల్లోనే సీట్లు ఇవ్వగలుగుతున్నావు. పేద ప్రజలకు అందరికీ రాయితీలు వస్తున్నాయి సీట్లు ఇచ్చినందువల్ల. అది మానేసి నాశనం చేస్తున్నారు ప్రైవేట్గా. ఆడు నేను తీసుకున్న కాంట్రాక్టర్దారుడికి కాంట్రాక్ట్ పోయిందని బాధతో ఏడుతున్నాడే తప్ప కాలేజీలు పోవటం కాదు.
అంటే నష్టపోతారని చెబుతున్నాడుగా మరి.
ఎవరూ నష్టపోరు, అందరికీ మంచే జరుగుతుంది.